ఓం ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు లక్ష్మణుడు పర్ణశాలను రమ్యంగా నిర్మించుటనే ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. పంచవటి వివిధములగు సర్పములతో మృగములతో నిండియుండెను. అచటికి చేరిన పిమ్మట సీతారాముల సేవలలో నిరతుడైయున్న లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు వచించెను. నాయన లక్ష్మణ, మనము అగస్త్య మహర్షి సూచించిన పంచవటికి వచ్చితిమి. చక్కగా పుష్పించిన వృక్షములతో ఈ ప్రదేశమంతయు కడు రమ్యముగా ఉన్నది. తమ్ముడా, అరణ్యములలో ఆశ్రమమునకు తగిన స్థలమును గుర్తించుటలో నీవు నిపుణుడవు కనుక ఈ ప్రాంతమంతయు ఒక పర్యాయము పరికించి చూడుము. మనము నివసించుటకు అనువైన ఆశ్రమ స్థలమును గుర్తింపుము. లక్ష్మణ, మీ వదినయగు సీతాదేవి నేను నీవు చక్కగా మసులుకొనుటకు ఆ స్థలము అనువుగా ఉండవలెను. సమీపమున జలాశయములు, నీటి సౌకర్యము ఉండవలెను. ఆ స్థలము సమతలము కలిగి ఉండవలెను. చుట్టూ ఫల పుష్పములతో శోభిల్లుచుండేడి చూత, మామిడి, పున్నాగాది వృక్షములు కలిగి అది మనోహరముగా విలసిల్లుచున్నట్లు ఉండాలి. అగ్ని కార్యాది నిత్య విధులకు లోటు రాకుండా సమిధలు, పువ్వులు, దర్భలు, జలములు చేరువలో లభించున్నట్లు ఉండవలెను. శ్రీరాముడు ఇట్లు నుడివిన పిమ్మట లక్ష్మణుడు అంజలి ఘటించిన వాడై సీతాదేవి సమక్షమున తన అన్నతో ఇట్లు అనెను. అన్నా, ఎల్లప్పుడూ నేను నేను నీ సేవకుడను. నీకు నచ్చిన ప్రదేశమును గూర్చి నాకు సెలవిమ్ము. అచటనే ఆశ్రమాన్ని నిర్మింతును. శ్రీరాముడు బుద్ధిమంతుడైన లక్ష్మణుని వచనములకు మిగులు సంతసించెను. కొంత తడవు పరికించి చూచిన పిమ్మట అతడు అన్ని విధములకు సౌకర్యములతో తనకు నచ్చిన ప్రదేశమును గుర్తించెను. ఆశ్రమమును నిర్మించుటకు యోగ్యమైన ఒక చక్కని ప్రదేశమునకు చేరి శ్రీరాముడు ప్రేమతో లక్ష్మణుని చేతులను తన చేతిలోకి తీసుకొనెను. పిదప అతనితో ఇట్లు వచించెను. ఓ సౌమ్యుడా, ఈ ప్రదేశము సమతలము కలిగి రమణీయముగా ఉన్నది. ఇచ్చటి వృక్షములన్నీ పుష్పములతో కలకలలాడుచున్నవి. ఇచ్చట సముచితమైన రీతిలో ఆశ్రమాన్ని నిర్మించండి. ఈ సమీపమునే పద్మములతో శోభిల్లుచు రమ్యమైన ఒక సరస్సు కనబడుచున్నది. అందలి కమలములు అన్నియు సూర్యకిరణ స్పర్శచే చక్కగా వికసించినవై కాంతులీనుచు సువాసనలను వెదజల్లుచున్నవి. మహాత్ముడైన అగస్త్య మహాముని తెలిపిన రీతిగా ఈ గోదావరి నది మిగులు రమ్యముగా ప్రవహించుచున్నది. తీరములయందలి వృక్షములన్నీయు వికసించిన పువ్వులతో అందములను చిందించుచున్నవి. నదీ జలములలో హంసలు, కన్నే లేడి పిట్టలు, చక్రవాకములు విహరించుచున్నవి. ఇచట సమీపమునే గల ఎత్తైన కొండలు చక్కని వృక్షములతో రమ్యముగా ఉన్నవి. అచట లేళ్ల గుంపులు తిరుగాడుచున్నవి. నెమళ్ళు క్రేంకారములు సలుపుచున్నవి. అచటి కొండ గుహలు చూడముచ్చటగా ఉన్నవి. ఆ పర్వతములపై అచడచట బంగారు, వెండి, రాగి వన్నెలు గల గైరికాది ధాతువులు స్రవించుచున్నవి. అప్పుడా కొండలు పసుపు, తెలుపు, ఎరుపు రంగుల రేఖాచిత్రములతో గవాక్షారంలో అలంకరింపబడిన ఏనుగుల వలె బాసిల్లుచున్నవి. ఇచ్చటి గిరులు మద్ది చెట్లు, తాటి చెట్లు, కానుగ, ఖర్జూర, పనస, మామిడి చెట్లు, జల కదంబములు, నేమి చెట్లు, పున్నాగ వృక్షములు, తీయమామిడి, అశోక, తిలక మున్నగు వృక్షములతో శోభిల్లుచున్నవి. సంపంగి, మొగలి మొదలగు పూల గుత్తులతోడ లతలచే పెనవేచుకొనబడిన వృక్షములతోడ ఆ గిరులు రాజిల్లుచున్నవి. చందన వృక్షములు ఒక విధమగు తిమిష చెట్లు, స్థల కదంబములు, పర్ణాసములు, సుగంధి నిమ్మ చెట్లు, ఉమ్మెత్త, ఇనుమద్ది, చండ్ర, జమ్మి, మోదుగు, కలిగొట్టు మున్నగు చెట్లతోడు అవి శోభితములై ఉన్నవి. ఓ సౌమిత్రి, ఈ ప్రదేశము పవిత్ర పుణ్యప్రదమైనది. ఇది లేళ్ల సమూహములతోడ పక్షుల గుంపులతోడ విలసిల్లుచున్నది. కనుక ఈ జటాయు యొక్క సహకారంతో మనము ఇచ్చటనే నివసించుదుము. శ్రీరాముడు ఈ విధముగా పలికిన పిమ్మట మిక్కిలి బలశాలి శత్రు సంవార సమర్థుడైన లక్ష్మణస్వామి అన్న కొరకై శీఘ్రముగా ఆశ్రమమును నిర్మించెను. కార్య నిర్వహణ దక్షుడైన లక్ష్మణుడు త్రవ్వితీసిన మట్టితో గోడలు పెట్టెను. అందమైన దృఢమైన వెదురు స్తంభములను నిలబెట్టి వాటిపై పొడవైన వెదురు బొంగులను ఏర్పరచెను. ఆ బొంగులపై లేతలేత జమ్మి కొమ్మలను పరచెను. వాటిని దృఢమైన తాళ్ళతో బిగించెను. పిమ్మట వాటిపై దర్భలను, రెల్లుగడ్డిని, కాకి వెదుళ్లను, ఆకులను కప్పి సౌమిత్రి ఆ పర్ణశాలను బలముగా అందముగా తీర్చిదిద్దెను. పిమ్మట నేలను చదునుగా చేసి దానిని రమణీయముగా రూపొందించెను. ఈ విధముగా సీతారాముల కొరకై నిర్మింపబడిన ఆ కుటీరము నివాసయోగ్యమై నిరుపమానమై చూడముచ్చటగా ఉండెను. పర్ణశాల నిర్మాణమును పూర్తి చేసిన పిమ్మట బుద్ధిమంతుడైన లక్ష్మణుడు గోదావరి నదిలో స్నానం చేసి పద్మములు మొదలగు పువ్వులను పండ్లను సేకరించుకుని కుటీరమునకు తిరిగి వచ్చెను. చక్కగా నిర్మింపబడిన ఆ ఆశ్రమమును అతడు సీతారాములకు చూపించెను. అనంతరము యథావిధిగా వాస్తు పూజలను, అభ్యుదయ శాంతి కర్మలను నిర్వహింపబడెను. శ్రీరాముడు సీతాసహితుడై లక్ష్మణుడు నిర్మించిన ఆ ప్రశాంత కుటీరమును కలయజూచెను. ఆ పర్ణశాల పొందికకు సీతారాములు ఇద్దరు ఎంతయో సంతసించిరి. అంతట శ్రీరాముడు మిగులు సంతోషంతో చేతులు చాచి లక్ష్మణుణ్ణి తన అక్కున చేర్చుకొనెను. పిదప అతడు తమ్మునితో ఆత్మీయముగా మృదు మధుర వచనములను ఇట్లు పలికెను. తమ్ముడా, నీవు సర్వసమర్థుడవు. నేర్పుతో నీవు వనర్చిన ఈ మహత్కార్యమునకు నేను మిగులు సంతుష్టనైతిని. ఈ శుభ సందర్భమున నా నిర్భరానందమును ప్రకటించుచు నేను నీకు గాఢాలింగమును ఇచ్చుచుంటిని. ఓ లక్ష్మణ, నీవు నా మనస్సులోని ఆంతర్యమును చక్కగా ఎరిగినవాడవు. అందువలన నాకు నచ్చేడి రీతిగా శాస్త్ర ప్రకారము ఈ కుటీరమును నిర్మించితివి.
ధర్మజ్ఞుడమైన నీవు నాకు తోడుగా వచ్చి నీ కర్తవ్యమును నెరవేర్చితివి. తండ్రి వలె నీవు ఎల్లవేళలా నన్ను రక్షించుచున్నావు. నీవు నా ప్రక్కనే ఉండుట వలన తండ్రి లేని లోటు కనబడుటలేదు. నిత్యము నూతన శోభలతో వెలుగొందేడివాడు జితేంద్రియుడు అయిన శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడివి ఫల పుష్పములతో సుసంపన్నమైన పంచవటి యందు హాయిగా నివసింపసాగెను. సీత లక్ష్మణుడు భక్తి తత్పరులై తనను సేవించుచుండగా స్వర్గలోకమున దేవేంద్రుని వలె శ్రీరాముడచట సుఖముగా నివసించుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచెను. మహాత్ముడైన శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై పంచవటి యందు నివసించుచుండగా ఇంతలో శరదృతువు గతించెను. సకల ప్రాణులకు ఇష్టమైన హేమంత ఋతువు ప్రవేశించెను. అంతటా ఒకనాటి సుప్ర సుప్రభాత వేళ శ్రీరాముడు స్నానాది విధులకై రమ్యమైన గోదావరి నదికి బయలుదేరెను. అప్పుడు సీతాదేవి ఆయనను అనుసరించెను. వినమ్రుడైన లక్ష్మణుడు ఒక కలశమును చేతబట్టుకొని వారి వెంట నడుచుచు అన్నతో ఇట్లు పలికెను. ఓ ప్రియభాషి అన్నా, నీకు మిగులు ప్రియమైన హేమంత ఋతువు ప్రారంభమైనది. ప్రతి సంవత్సరము ఈ ఋతువునందే సస్యసములు సస్యములు సస్యములు ఫలించి ధాన్యలక్ష్మి ఇండ్లకు చేరుచుండును. ప్రజల ముఖములలో సంతోషము వెల్లివిరిచుండును. కావున హేమంత ఋతువు సంవత్సరమునకు శోభనిచ్చేడి శుభప్రద కాలము. ఈ ఋతువునందు పొలములు అన్నియు పైరు పంటలతో కలకలలాడుచుండును. మంచు పడుచు ఉండుటచే జనుల శరీరములు చలికి తట్టుకోలేకయుండును. నీలి మిక్కిలి చల్లబడియుండును. అవి స్నానపానములకు అనువుగా ఉండవు. అగ్ని సుఖకరముగా ఉండును. సత్పురుషులు ఈ ఋతువునందు క్రొత్త పంటలను తాము భుజించుటకు ముందుగా దేవతలను పితృదేవతలను తృప్తిపరచుటకై ఆగ్రయణ కర్మలను హోమ కార్యములను ఆచరించి వారిని పూజించి పాపరహితులు అగుదురు. ఈ కాలమునందరూ ప్రజలందరూ ఆవు పా ఆవు పాడి పంటలు సమృద్ధిగా ఉండుటచే కోరికలు తీరిన వారై సంతోషంగా ఉందురు. యుద్ధమున జయేచ్ఛగల రాజులు జైత్రయాత్రలు చేయుచుందురు. ఈ కాలమున సూర్యుడు తన కిరణములను దక్షిణ దిశయందు ప్రసరింపచేయుచూ ఉండగా ఉత్తర దిశ తిలకము బొట్టులేని స్త్రీ వలె నిస్తేజమై వెలవెల ఓబుచుండును. దక్షిణాయానమునందు హేమంతకాలమున సూర్యుడు దూరమవుట వలన ప్రకృతి సహజముగా హిమవత్ పర్వతమునందు మంచు గడ్డకట్టును. అందువలన ఆ పర్వతమునకు హిమాలయమని పేరు సార్థమయ్యెను. ఈ ఋతువునందు పగటివేళ మధ్యాహ్న సమయమున సూర్యకిరణముల యొక్క స్పర్శ సుఖకరముగా ఉండి జన సంచారములకు అనువుగా ఉండును. నీడలు నీళ్లు జనులకు బాధాకరముగా ఉండును. ఈ కాలమున పగటివేళలో సూర్యకిరణముల వేడి తగ్గియుండును. మంచు దట్టముగా పడుచు ఉండును. జనులు తట్టుకోలేనంతగా చల్లని గాలులు వీచుచుండును.
అరణ్యములలోని వన్యప్రాణులు మంచు దెబ్బకు తట్టుకొనలేక బయట సంచరింపవు. అందువలన అరణ్యములన్నీ శూన్యములైయుండును. ఈ ఋతువునందు ప్రజలు ఎట్టి ఆచ్ఛాదనములు లేని మేడల పైభాగములయందు పరుండుట మానివేయుదురు. పుష్య మాసరాత్రులలో ప్రదేశములన్నీ మంచుచే ఆవరింపబడి యుండును. విపరీతమైన చలిగాలులు వీచుచూ ఉండును. రాత్రి సమయములు దీర్ఘములగును. పొగమంచుచే చంద్రమండలము ఆవరింపబడి అది ఎర్రబారుట చేత సూర్యకిరణ కాంతులు దానిపై పడకుండుట వలన ఇంద్రు చంద్రుడు నిశ్వాసములచే మలినమైన అద్దము వలె తేజోరహితమై ఉండును. వెన్నెల వెన్నెల రాత్రి మంచు బిందువులు ఆవరించుటచే పున్నమి నాడు సైతము అది ప్రకాశించుట లేదు. ఎండవేడికి వన్నె తగ్గిన సీతాదేవి వలె అది శోభా విహీనమై కనబడుచున్నది. పడమటి గాలులు సహజముగానే చల్లగా ఉండును. ఈ ఋతువునందలి ప్రాతకాలములయందు మంచు తాకిడి తోడవుట వలన వాటి చల్లదనము రెట్టింపగుచుండును. ఈ ఋతువునందు యవల గోధుమల చేలుగల అరణ్య ప్రదేశములు పొగమంచుచే కప్పబడియుండును. సూర్యుడు ఉదయించినంతనే ఆ మంచు తొలగి అవి క్రౌంచ సారస పక్షుల కలవరములచే శోభిల్లుచుండును. బాగా పంటకు వచ్చిన వరి పైరులు పూర్తిగా ధాన్యముతో నిండి బంగారము వలె పసుపు వన్నె కలిగి ఉన్నవి. ఖర్జూర పుష్పముల ఆకృతిలో ఉన్న ఆ వరి కంకులు ధాన్యం యొక్క బరువుచే కొద్దిగా తలలు వంచి శోభిల్లుచున్నవి. తర్వాతి ఘట్టంలో ఇప్పుడు కామపరవశమైన ఆ రాక్షసి తనను భార్యగా స్వీకరింపమని మన శూర్పణఖ వస్తుంది. ఆ చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.